ఆగండి ఆగండి ఆగండి, వీడియో స్కిప్ చేసే ముందు అసలు మ్యాటర్ అంతా క్లియర్గా తెలుసుకొని అప్పుడు వీడియో స్కిప్ చేయండి. ఈరోజు నేనైతే మీ అందరికీ ఆల్రెడీ నేను చెప్పాను కదా, నేను శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను అని, బట్ దానికి సంబంధించి వేరే ఛానల్ కూడా పెట్టానని మీ అందరికీ చెప్పాను కదా గైస్. బట్ అలాగనే ఇప్పుడు మీకు ఎందుకు ఈ యొక్క ఛానల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అంటే చాలామందికి ఆ ఛానల్ అయితే తెలియట్లేదు కాబట్టి నేనైతే ఈ ఛానల్లో అందరికీ చెప్తున్నాను అనమాట. శారీస్ ఆ ఛానల్ నేమ్ వచ్చేసి సుకుమార్ శారీస్ అని నా ప్రొఫైల్తో అయితే ఉంటుందన్నమాట గైస్. బట్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్న మోడల్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. బట్ నిజంగా చెప్తున్నాను గైస్, జెన్యూన్గా నేను ఎవరిని మోసం చేయడం అన్యాయం చేయడం నాకు సహజంగా తెలియదు. ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్ అందరూ అనుకుంటూ ఉంటారు ఇన్స్టాగ్రామ్ ఉంటేనే తర్వాత వెబ్సైట్లు ఇవన్నీ ఉంటేనే ఇవి నిజము లేకపోతే అబద్ధము అని అనుకుంటూ ఉంటారు. నిజంగా లిటరలీ చెప్తున్నాను గైస్, నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేసి చూడండి. మీ ఆర్డర్ మీ ఇంటికి వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ, ఫుల్ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. నిజంగా చెప్తున్నాను. మీ వర్క్ మీ సపోర్టింగ్ అంటే ఉంటే నేను ఎక్కడికైనా ఎప్పుడైనా మంచి ప్లేస్కి వెళ్తాను. మీ మీద నమ్మకంతో ఏది చేసినా స్టార్ట్ చేసినా మీ మీద నమ్మకంతోనే అనమాట. శారీ విషయంకి వస్తే నిజంగా లిటరల్లీ కాన్స్ట్రక్ట్ చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఆర్డర్ చేసుకొని చూడండి. కాస్ట్ కావాలనుకుంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.